47వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 9వ వచనం. వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్ల జలచరములన్నీయు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్లగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. వడిగా పారు ఈ నది, వడిగా పారు ఈ నది. ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం యెహెజ్కేలుకు దేవుడిచ్చినటువంటి ఒక దర్శనం. యెహెజ్కేలు గ్రంథమంతా దర్శనాలే మనం చూస్తాం, లేదా దేవుని యొక్క తీర్పులు, దేవుని యొక్క మహిమ ప్రదర్శన అనేటువంటిదే మనం యెహెజ్కేలు గ్రంథంలో చాలా గమనించగలం. దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు అనేటువంటి ఈ ప్రవక్తకు దేవుడిచ్చినటువంటి ప్రవచన పరిచర్య ఎలా ప్రారంభమవుతుందంటే, దేవుడు ఆ యొక్క పరలోకంలో ఆ సింహాసనం మీద ఆ జీవులు, ఆ సెరాపులు, కెరూబులు వాటి మధ్య దేవుడు ప్రత్యక్షమై మహిమ రూపంతో దేవుడు అతనికి దర్శనాలను ప్రారంభించాడు. యెహెజ్కేలు జీవితంలో మనం గమనిస్తాం కదా, దేవుడు ఒకరోజు అంటాడు, యెహెజ్కేలు నువ్వు ఏం చేస్తావో తెలుసా? నువ్వు ఖచ్చితంగా 390 రోజులు, సంవత్సరానికి ఎన్ని రోజులు? 365 రోజులు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు 390 రోజులు నీ ఒక్క సైడే తిరిగి పండుకో అన్నాడు. ఎలా పండుకోవాలంట? ఎప్పుడు పడుకున్నా 390 రోజులు అంటే ఒక సంవత్సరం ఒక నెల రోజులు. ఈ యెహెజ్కేలును దేవుడు అన్నాడు, ఒక్క సైడే తిరిగి పండుకో, నువ్వు ఫ్లాట్గా పండుకోకూడదు, ఒక్క సైడే తిరిగి పండుకో అన్నాడు. యెహెజ్కేలు ఎలాంటి వ్యక్తి తెలుసా? అలానే పడుకున్నాడండి, అలానే పడుకున్నాడు. దేవుడు ఏది చేయమంటే అది చేసినటువంటి వ్యక్తి యెహెజ్కేలు. అందుకే యెహెజ్కేలుకు శ్రేష్టమైన దర్శనాలు, భవిష్యత్తుకు సంబంధించిన దర్శనాలు, లేకపోతే ఆ ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు, అప్పుడు ఆ కాలంలో యెహెజ్కేలు కాలంలో ఉన్నటువంటి ఆయా విషయాలను గురించి దేవుడు అనేకమైన విషయాలు డ్రామాటిక్గా, ప్రాఫిటికల్గా దేవుడు దర్శన రూపంలో అనుగ్రహించడం మనం చూస్తాం. ఈ యెహెజ్కేలు 47 కూడా యెహెజ్కేలుకు వచ్చినటువంటి దర్శనం. దేవుని బిడలారా, ఉదయాన్నే నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేస్తున్నాగా దేవుడు దర్శనాలు ఇస్తాడు. నేను ప్రార్థన చేసి కిందికి వస్తున్న ఒక ఆంటీ నాతో షేర్ చేసుకున్నారు, దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడని దర్శనాన్ని గురించి చెప్పారు.
దేవుడు ఏది మాట్లాడినా it will happen, it will come to pass. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా చాలా మందికి అనుభవాలు ఉన్నాయి ఉదయాన్నే. అందును బట్టి దేవునికి నేను స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాలం యెషయా గ్రంథం 47 ఈ భాగంలో నుంచే దేవుడు మొదటి సందేశం ఇచ్చాడు. రెండవ ఆరాధనలో కూడా ఇదే వాక్య భాగంలో నుంచి సందేశాన్ని ఇచ్చాడు. చేపలు బహువిస్తారములగును అనేటువంటి మాట ద్వారా ఈరోజు అదే వచనం, సేమ్ వర్డ్స్, 9th వర్డ్స్లో నుంచే దేవుడు మాట్లాడబోతున్నాడు. అదేంటంటే వడిగా పారునది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ దర్శనములో యెహెజ్కేలు ఒక నదిని చూచాడు. ఎక్కడ నుంచి ఆ నది పారుతూ ఉందంటే దేవుని మందిరము, ఆ మందిరపు గడప దగ్గర నుంచి ఈ యొక్క నది పారడం ప్రారంభించింది. ఈ నది పారుతూ పారుతూ ఆ యొక్క మృత సముద్రము, అరాబా ఉప్పు నీళ్లు కలిగినటువంటి ఆ సముద్రం దగ్గరికి వచ్చి ఆ సముద్రములో ఈ యొక్క నది ప్రవేశించిందండి. బైబిల్లో వ్రాయబడింది, ఆ ఉప్పు నీళ్ళన్నీ మంచినీళ్ళు అయిపోయాయి, ఉప్పు నీళ్ళన్నీ మంచినీళ్ళు అయిపోయాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక నదితో ఇక్కడ పోల్చబడ్డాడండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక నదితో పోల్చబడ్డాడు. అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నదితో ఎందుకు పోల్చబడ్డాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఆ పోలికలోనికి ఆ దర్శనం మనం గమనిస్తాం. దేవుని బిడలారా, why the comparison of the Holy Spirit with the river? ఈ యొక్క ఒడిగా పారుచున్నటువంటి నది, అది మామూలు నది కాదు, అది ఒడిగా పారుచున్నటువంటి నది. ఆ యొక్క నదితో ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు పోల్చబడ్డాడు? ఒక 4 విషయాలను దేవుడు మన ఎదుట ఉంచాలని కోరుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ పరిచర్యను అర్థం చేసుకోవడం అంత సులువైనటువంటిది కాదు. అందుకే గాడ్ గివ్స్ డిఫరెంట్ కంపారిజన్. యేసు ప్రభు శిష్యులందరూ మేడగది మీద ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల్లాగా దిగి వచ్చాడు. అక్కడ కూడా ఒక అనేకమైన ఆత్మీయ పాఠాలు ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు అగ్నితో పోల్చబడ్డాడు, గాలితో పోల్చబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తోడుకొని వెళ్ళను అని బైబిల్లో వ్రాయబడి ఉంటుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వివిధ విధానాల్లో పనిచేస్తూ పోతాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని పరిచయం అర్థం చేసుకోవడానికి God gives different imaginary things to understand who is the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరో మనం అర్థం చేసుకోవడానికి ఈ యొక్క వాక్య భాగము నదితో పోల్చబడింది. చాలా సందర్భాల్లో పరిశుద్ధాత్మను గురించినటువంటి సంకుచితమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. We will restrict the పరిశుద్ధాత్మ దేవుని. మనం పరిశుద్ధాత్మ దేవుని ఎక్కడికి నియంత్రిస్తామంటే, రిస్ట్రిక్ట్ చేస్తామంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికైతే వస్తాడో, పరిశుద్ధాత్మ దేవుని ఎవరిపై వాళ్ళు ఎగురుతారు, వారు గంతులు వేస్తారు. Very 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 basic thing అండి అది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోనికి వచ్చినప్పుడు శరీరం పైన ప్రభావం కలుగుతుందండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి అని బైబిల్లో వ్రాయబడింది. When it is a power, it is going to have its impact. Electricity is called as a power. అది శక్తి. ఎలక్ట్రిసిటీని పట్టుకుంటే ఏమవుతుందో, హాయిగా నిద్రపోతారా? ఎలా ఉంటుంది? ఉలిక్కిపడి ఎగిరి గంతులేసి అమ్మ కేకలేసి బీభత్సం ఓవర్ చేసే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. తగిన కొంచెం తగిలిన, న్యూట్రల్ తగిలిన. ఎందుకు?
Though it is a neutral, still it is having a power. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని చాలా తక్కువగా మనం అంచనా వేస్తూ ఏంటి పరిశుద్ధాత్మ శక్తి అంటే అని మనం అనుకుంటూ ఉంటాం. ఈరోజు God is going to give a new insight what is Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనకు తెలియజేయాలని కోరుతున్నాడు. 47వ అధ్యాయం 9వ వచనం, వడిగా పారు ఈ నది. ఇది ఎలాంటి నది తెలుసా? వడిగా పారుతున్నటువంటి నది. మామూలు నది కాదు ఇది. ఇది వడిగా పారుచున్నటువంటి నది. చాలా వేగం ఉంది. వడి అంటే మీ ఒడిలో పెట్టుకున్నారు బిడ్డను. ఒడి అంటే ఒక అర్థం ఏంటంటే తల్లి తన చేతుల్లో కడుపు దగ్గర పెట్టుకోవడం, అది కూడా వడి, అది తల్లి ఒడి అంటాం. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయింది వడిగా పారు అంటే with a force that river is flowing. చాలా వేగంగా ఆ నది ప్రవహిస్తూ ఉంది. ఇక్కడే మొట్టమొదటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావాన్ని మనం చూడగలం. వడిగా పారుచున్నటువంటి నది. ఇక్కడ నేను నీళ్లు పోసాను అనుకో, జగ్గుతో నీళ్లు పోసాను అనుకో, మెల్లిగా పోతాయి. ఎక్కడ ఏటవాలు ఉంటుందో అక్కడికి వెళ్తుంది. ఒకవేళ 2-3 స్థలాలు ఏటవాలుగా ఉన్నాయనుకో, మళ్ళీ ఆ నీళ్లు విభాగించబడి స్లోగా వెళ్తాయి. కానీ స్పీడ్ ఉండేటువంటి నదిని చూస్తే it will have an force, ఒక శక్తి అందులో ఉంటుందండి దేవుని బిడ్డలారా. అందుకే మనము వర్షాకాలంలో నది నిండిన తర్వాత అది ఒడిగా పారుచున్న నది అయితే అంతవరకు అక్కడ చాలా చెత్త చెదారము లేకపోతే రాళ్ళు రప్పలు అన్నీ ఉంటాయి. ఎప్పుడైతే ఫోర్స్తో ఒక నది వస్తుందో మొత్తం క్లీన్ అయిపోతుందండి, మొత్తం క్లీన్ అయిపోతుంది. అంటే ఆ నది వచ్చి ఎండిపోయిన తర్వాత ఏమవుతుందో తెలుసా? వేగంగా వచ్చిన నది వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండకూడనివన్నీ క్లీన్ అయిపోతాయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? వేగంగా నీ దగ్గరికి వస్తాడు. నీ జీవితంలో ఉండకూడనివన్నీ కూడా he will take it out, బయటకు తీసుకుని వెళ్ళిపోవడం ప్రారంభిస్తాడు, అక్కడ లేకుండా చేయడం ప్రారంభిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని వడిగా పారుతున్న నదితో ఎందుకు కంపేర్ చేశారంటే, ఫస్ట్ పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో, ఎవరి జీవితంలో పరిశుద్ధాత్మ కార్యాలు ఉంటాయో, ఎవరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవునికి అనుమతిస్తారో, పరిశుద్ధాత్మ దేవ నాలో ఉండు, నాతో ఉండు అని ఎవరైతే అడుగుతారో, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడండి. పరిశుద్ధాత్మ దేవుడు he is not a jumping force. ఆయనగా ఎగిరేటువంటి వ్యక్తిగా ఉంచే వ్యక్తి మాత్రమే కాదు. When the power of the Holy Spirit comes, పరిశుద్ధాత్మ శక్తి ఒక మీదికి వచ్చినప్పుడు, ఒక వ్యక్తి మీదికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. With his force whatever that should not be there, it will be removed. అది తొలగించబడుతుందండి. ఈ మధ్య కాలంలో ఊడ్చడానికి కొన్ని యంత్రాలు వచ్చేసాయి కదా, ఊడ్చడానికి కొన్ని యంత్రాలు వచ్చాయి. ఆ యంత్రాల్లో ఒకటే we call it as a blower. Blower అది ఏం చేస్తుంది తెలుసా? గాలి వేగంగా వస్తుంది. ఇప్పుడు మనకున్నటువంటి ఫ్యాన్ గాలి, కూలర్ గాలి ఏంటంటే చాలా ఆహ్లాదకరంగా, చాలా చాలా కూల్గా, we call it as a breeze, మెల్లిగా ఆహ్లాదకరంగా మనకు వస్తుంది, ఆహ్లాదకరంగా మనకు వస్తుంది. కానీ అదే మీరు బ్లోయర్ను చూడండి, ఇలా ఉండదు. ఇలా పెట్టుకున్నామంటే మనం అంతా షేప్ అవుట్ అయిపోతాం. ఎందుకు తెలుసా?
అంత ఫోర్స్ అందులో ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? వడిగా పారుచున్న నది, వడిగా పారుచున్న నది. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? He will not spare any single sin that is there. ఏ చిన్న పాపమైనా దాన్ని వదిలిపెట్టాడండి. He will take it out. దాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు పరిశుద్ధాత్మ దేవుడు. లేకుండా చేయడం ప్రారంభిస్తాడు. ఈ దినాన నువ్వు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరకుండా if you want to live a holy life, you are making a blunder. ఒక భయంకరమైన తప్పు చేస్తున్నావు. నీకై నువ్వు పరిశుద్ధంగా జీవించలేవు. అది చూచే యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, వేరొక ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి వస్తాడు. Why Holy Spirit? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకున్నాడు తెలుసా? నిన్ను పరిశుద్ధతలోనికి నడిపించడానికి, నీలో ఉండకూడనివన్నీ తొలగించడం ప్రారంభిస్తాడు. When the Spirit comes upon you with a force, పరిశుద్ధాత్మ దేవుని శక్తితో పోల్చారు. ఇక్కడ కూడా ఈ నది సోంబేరి నది కాదు, ఇది మెల్లిగా ప్రవహించే నది కాదు, అక్కడక్కడ చీలికలు చీలిపోయి వెళ్ళేటువంటి నది కాదు, ఇది వడిగా పారుతున్న నది. When it comes it will remove. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నది ప్రవహిస్తుందో, విత్ the force ఎప్పుడైతే వస్తుందో, అది ఏం చేస్తుంది తెలుసా? అది ఏం చేస్తుంది అంటే నీ జీవితంలో ఉండకూడనివన్నీ తొలగిస్తుంది. సేమ్ కాన్సెప్ట్ వాషింగ్ మిషన్లో కూడా యూజ్ చేస్తారండి. అంటే నీ చేత్తో కొంచెం పిండుతావు, కానీ అది చాలా ఫోర్స్గా తిరుగుతూ ఆ వాటర్ను, ఆ యొక్క సబ్బును ఆ యొక్క గుడ్డపైకి తీసుకొని వస్తుందండి. ఎప్పుడైతే తీసుకొని వస్తుందో ఆ ఫోర్స్కు ఉండేటువంటి అతుక్కున్నటువంటి మలినాలన్నీ బయటకు వచ్చేస్తాయి, మలినాలన్నీ బయటకు వచ్చేస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? ఒడిగా పారుచున్న నది, ఒడిగా పారుచున్న నది. ఆయన నీ జీవితంలోనికి వచ్చాడా, you will not have a sinful nature. పరిశుద్ధాత్మ దేవుడు అపరిశుద్ధత, పరిశుద్ధాత్మ దేవుడు పాపం, రెండు కలిసి ఉన్నారండి. When the Spirit of the Almighty God comes, he will remove what is the sin that is there in you. నీలో ఉన్నటువంటి అపవిత్రతను అలా తన శక్తితో తొలగించడం ప్రారంభిస్తాడండి. It will not be there. అక్కడ శక్తి పని చేయకుండా ఉంటుంది. ఉదయాన్నే ఒక సహోదరు వచ్చారు, ఈరోజు వచ్చారో లేదో. ఆమె చెబుతుంది, బ్రదర్, ఇక్కడికి రాకముందు, ఈ యొక్క పరిచర్యకు నేను రాకముందు, ఈ దేవుని సన్నిధానంలోనికి రాకముందు నాకు అమావాస్య అయినా లేకపోతే ఈ యొక్క సమయాల్లో నాకు ఎక్కువగా నా పైన దురాత్మ శక్తులు పనిచేస్తాయి. ఖచ్చితంగా ప్రతి నెల అమావాస్యకు నేను ఖచ్చితంగా హాస్పిటలైజ్ అవుతాను, ఖచ్చితంగా నేను హాస్పిటల్లో ఉంటాను. ఆ తర్వాత ఆమె చెప్పింది, ఫస్ట్ టైం నా లైఫ్లో అమావాస్య వచ్చిన తర్వాత నేను ఇంట్లో ఉన్నాను. వాయ్? పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వస్తే ఆయన చేసే కార్యం ఏంటి తెలుసా? ఈరోజు ఉదయం ఆమె చెబుతుంది, బ్రదర్, మా ఇంటి పక్కనే ఒక మాంత్రికుడు ఉన్నాడు, తన మంత్ర ప్రయోగాలు నా పైన చేస్తుంటున్నాడు. ఈరోజు ఆమె చెప్పినటువంటి మాట, ఆ మంత్రాలు నా పైన పనిచేయడంలా, ఆ మంత్రాలు నా పైన పనిచేయడంలా. Why? When the Spirit of the Almighty God comes, పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వచ్చినట్లయితే ఆమె అంటుంది, ఆ మంత్రశక్తి నా పైన పనిచేస్తుంది, నాకు అనారోగ్యం, నాకు భయంకరమైనటువంటి సాతాను శక్తుల యొక్క కార్యాలు నా శరీరంలో జరుగుతాయి. టుడే ఫస్ట్ టైం, మొట్టమొదటిసారిగా ఈ అమావాస్య రోజున లేదా ఆ మంత్రప్రయోగాలు చేసేటువంటి వ్యక్తికి నేను ఈల్డ్ కావడం లేదు. దేవుని బిడలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? ఆయన శక్తి కలిగిన పరిశుద్ధ ఆత్మదేవుడు. He's having a power. ఆ శక్తి నీలోనికి వచ్చిందా, నీలో ఉండకూడనివన్నీ దేవుని యొక్క ఆత్మ తొలగించడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఈరోజు ఏదైనా ఒక పాపం నీ జీవితంలో ఉందా? Are you entangled with sin? ఏదైనా పాపం నిన్ను పట్టుకొని ఉందా? అది వదిలిపెట్టకుండా ఉందా? ఏం చేసినా పాపం వదిలిపెట్టకుండా నిన్ను సతాయించేటువంటి పాపంగా, నీ పైన ప్రతాపం చూపించే పాపంగా ఉందా? అలాగైతే ఇన్వైట్ the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని మనం ఆహ్వానిస్తాం చివరి ప్రార్థనలో. Whatever the sin that you are entangled, ఏ పాపం ద్వారా నువ్వు బంధించబడి ఉన్నావో, ఏ పాపం నుంచి విడుదల లేకుండా ఉందో, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఒడిగా నీ మీదికి వచ్చునుగాక, ఒడిగా నీ జీవితంలోనికి వచ్చునుగాక, ఆ సాతాను సంబంధమైనవన్నీ తొలగిపోవునుగాక. ఆమేన్. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 25వ వచనం నుంచి చదువుకుందాం.
అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును. మీ విగ్రహము వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చేదను. నా ఆత్మ మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మును చేసేదను.
ఇక్కడ యెహెజ్కేలు భక్తుని ద్వారా దేవుడు పలికే మాట, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు, మీ అపవిత్రత అంతా పోవునట్లు నేను నీ మీద శుద్ధ జలమును చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయమును మీకు ఇచ్చేదను. అది 26, 27. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేసేదను. 25వ వచనంలో అపవిత్రత అంటున్నాడు. 27వ వచనంలో వస్తుండగానే అపవిత్రత ఎందుకు పోతుంది? Because దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ. దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ అపవిత్రతకు చోటు ఉండదు. అపవిత్రమైన ఆలోచనలు కానీ, అపవిత్రమైన కార్యాలు కానీ, అపవిత్రమైన జీవిత విధానం కానీ ఉండదు. ఎందుకు తెలుసా? He is a God with a power. ఒక శక్తి కలిగినటువంటి ఆత్మ, మామూలు ఆత్మ కాదు. మామూలుగా ఆత్మ ఎలా కనపడుతుందండి కదా? అదే భారతదేశంలోనే కనపడతాయి ఎక్కువగా. దయ్యం ఎప్పుడు స్త్రీగానే కనపడుతుందండి, అది కూడా తెల్ల చీర కట్టుకునే కనపడుతుంది. దయ్యం అంత బేకార్, అది డ్రెస్ కూడా మార్చుకోదు, ఎప్పుడు తెల్ల చీర ఒక స్త్రీ రూపంలోనే ఉంటుంది, పురుష రూపంలో కనపడదు. అదెందుకో మరి దయ్యానికి, భారతదేశంలో ఉండే దయ్యాలకు ఎందుకు స్త్రీలు అంటే అంత ప్రేమ నాకు తెలియదు, కానీ ఎందుకో చాలామంది చెప్తారు దయ్యం నాకు కనపడదు, స్త్రీ రూపంలోనే కనపడదు. అరే అది ఎందుకు పురుషుని రూపంలో కనపడదు? దయ్యము కనీసం అపీరెన్స్ కూడా మార్చుకోలేదు.
అది దయ్యానికి ఉండేటువంటి శక్తి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అలా కాదు. When he comes upon you, he'll come with a force. ఒక ఒడిగా ఆయన నీ దగ్గరికి వస్తాడండి. ఒడిగా నీ దగ్గరికి వస్తాడు. వచ్చి నీ జీవితంలో ఉండకూడనివన్నీ తొలగించడం ప్రారంభిస్తాడు. When you are under the influence of the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుని ప్రభావం కింద నువ్వు ఉంటే నీ జీవితంలో అపవిత్రత ఉండదు. ఈరోజు అపవిత్రమైన ఆలోచనలు కానీ, అపవిత్రమైన జీవిత విధానం కానీ, అపవిత్రమైన వ్యక్తిగా నీ యొక్క మనస్సాక్షి నిన్ను నిందిస్తూ ఉంటే, the simple reason is you are not allowing the Holy Spirit. You are not allowing the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలకు నువ్వు అనుమతించడం లేదు. You want to live a holy life. నువ్వు పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నావు. Impossible, it is not possible. నీ వలన పరిశుద్ధత రాదు. నీ ప్రయత్నాల ద్వారా పరిశుద్ధత కాదు. నీ ఇచ్చే కానుకల ద్వారా, నువ్వు చేసే పరిచర్య ద్వారా పరిశుద్ధత రాదు. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదికి వస్తే ఆయన వడిగా పారుచున్న ఆత్మ, వడిగా పారుచున్న నది. He will come, he will remove. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఉండకూడని తొలగిస్తాడు. చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం. The greatest work the Holy Spirit can do in an individual. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు కనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు కనుక తీర్పును గూర్చియు ఒప్పుకొనజేయును.
పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఏం చేస్తాడంట? 8వ వచనం, ఆయన వచ్చి, అంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. పరిశుద్ధాత్మ దేవుని యొక్క very purpose work or the initial work in an individual is, ఒక వ్యక్తిలో ఒక దేవుని కార్యము ఒక వ్యక్తిలో జరిగేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుని ప్రారంభం ఏంటి తెలుసా? ఒప్పింపజేస్తాడు. నువ్వు చేసే తప్పు, నీలో తప్పు కారణం ఇది, ఇదిగో ఈ వాక్యం నీ కొరకే, ఇది నీ కుటుంబంలో జరుగుతుంది కదా, నీ పాపాన్ని ఒప్పుకో, ఒప్పుదల కలగజేస్తాడు. ఈ ఒప్పుదల ఎక్కడికి వస్తుందో తెలుసా? తెలియకుండానే మనలో ఒక బాధతో మనం ప్రార్థన చేస్తాం. ఎందుకు బాధ కలుగుతుంది? వాక్యం తర్వాత ప్రార్థన సమయంలో ఏదో దుఃఖం కలుగుతుంది, ఏదో జ్ఞాపకం వస్తుంది. We will pray with the burden. ఒక భారంతో మనం ప్రార్థన చేస్తాం. ఎందుకు భారం? ఎందుకు ఒప్పుదల? ఎందుకు ఒక దుఃఖం? ఎందుకు ఒక పశ్చాత్తాపం? ఒక రియలైజేషన్ ఎందుకు ఉంటుందంటే very simple reason, that is the nature of the Holy Spirit. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావం. ఈరోజు మన ఇంటిలో మనం ఒక్కొక్కరం అడగాల్సింది, దేవా నీ ఆత్మను నా ఇంటిలో ఉంచు ప్రభా. నా ఇంటిలో అపవిత్రత ఉంది నాయన, నా బిడ్డల్లో ఉంది ప్రభా, నా కుటుంబంలో ఉంది ప్రభా, నా భర్తలో ఉంది ప్రభా, నా లైఫ్లో ఉంది ప్రభా. Let this unholiness, ఈ అపవిత్రత, పాపము, ఈ పాప లక్షణాలు, పాప స్వభావం, let it be blown out with the power of the Holy Spirit. ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అది పూర్తిగా తొలగించబడాలి ప్రభా. వడిగా పారుచున్నటువంటి నది, it is having a power. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు చేసే మొట్టమొదటి పని ఏంటి తెలుసా? He will cleanse you.
ఆయన నిన్ను పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. యేసయ్య రక్తము ద్వారా నీకు పరిశుద్ధత, నీ జీవితంలో పరిశుద్ధంగా జీవించడానికి సాతాను దగ్గర నుంచి ఎప్పుడైతే ఒక అపవిత్రత, పాపం నీ దగ్గరకు వస్తుందో, పరిశుద్ధాత్మ నీ దగ్గర ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దాన్ని అలా పక్కకు తీసుకెళ్ళిపోతాడు, పక్కకు తీసుకెళ్ళిపోతాడు. అప్పుడప్పుడు మనము దేశ ప్రధానిని కానీ, లేదా రాష్ట్రపతిని కానీ, లేదా ప్రైమ్ మినిస్టర్, ఒక మాబ్ ఫాలోయింగ్ ఉండేటువంటి వ్యక్తిని మీరు చూస్తే వాళ్ళు చుట్టూ కొంతమంది బౌన్సర్స్ ఉంటారు, లేదా ఎస్పీజీ కమాండోస్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. ఈ ప్రధానమంత్రి దగ్గరికి ఎవరైనా అనుకోని వ్యక్తి వచ్చి ఏదైనా చేశాడు అంటే, లేదా ప్రధానమంత్రి ముందెళ్ళాలి, ఎవరైనా ముందుకెళ్ళారంటే, ఆయనకంటే ముందు వచ్చారంటే వెంటనే వాళ్ళ పక్క నుండి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వెంటనే వాళ్ళ పక్కకు లాగిపడేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ చుట్టూ ఉండి నిన్ను కాపాడుతాడు. ఈరోజు నువ్వు పడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? Very simple reason, you want live on your life. నీ సొంతంగా నువ్వు పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నావు. I can, నేను చేయగలను, నేను పరిశుద్ధంగా ఉండగలను అనుకుంటున్నావు. కాదు కాదు, నీ వల్ల కాదు పరిశుద్ధంగా. ఎందుకు తెలుసా? శోధనను నీవు ఎదుర్కోవడం అంత సులభం కాదు నీకు. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయం కావాలి, పరిశుద్ధాత్మ సహాయం కావాలి. తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా దయచేశాడు. దేవుడు రెడీగా ఉన్నాడు, నువ్వే అడగకుండా ఉంటున్నావు నీ జీవితంలో. నా కుటుంబంలో పరిశుద్ధాత్మ దేవ ఉండు, ఏ అపవిత్రత రాకుండా, ఏ పాపం నా కుటుంబంలోనికి రాకుండా. Lord, let thy spirit hinder every work of satanic forces. ప్రతి అంధకార శక్తిని అడ్డగించాలి ప్రభా, నా వల్ల కాదు నైనా, సహాయం చేయండి. దేవుని బిడలారా, అందుకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించబడ్డాడు. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వములో ఒకరైన పరిశుద్ధాత్మ దేవుడు, he will come with a force, వచ్చి నీలో ఉండకూడని వాటిని తొలగించే ఆత్మ. మొట్టమొదటిగా ఆయన నిన్ను పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. పాపం నీ దగ్గరికి రాకుండా ఆ శక్తి వాటిని అడ్డుకోవడం ప్రారంభిస్తుంది. రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? తిరిగి ఆ భాగాన్ని చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 9వ వచనం.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీయు బ్రతుకును.
జలచరములన్నీయు బ్రతుకును.
బ్రతుకును.
ఇది ఒడిగా పారుతుంది, అన్వాంటెడ్ థింగ్స్ అన్నింటినీ తొలగించేస్తుంది. రాళ్ళు రప్పలు చెత్త చెదారం ఉందా అంత పోతూ ఉంటాయి. మొట్టమొదటిగా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. రెండవదిగా second work of the Holy Spirit is, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు అవసరమైన జీవాన్ని ప్రసాదిస్తాడు. ఇక్కడ చూడండి, ఈ వడిగా పారుతా ఫోర్స్గా వెళుతుంది నది, కానీ బైబిల్లో వ్రాయబడింది జలచరములన్నీ బ్రతుకును. నది వేగంగా ఉన్నప్పుడు జలచరాలు బ్రతకవు, ఆ ఫోర్స్కు అవి కూడా కొట్టుకొని పోతాయి. కానీ ఈ ఫోర్స్ కేవలము సాతాను సంబంధమైన వాటిపైన పనిచేస్తుంది. నీ దగ్గరకు వస్తున్న కానీ ఆత్మదేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను బ్రతుకున్నట్లు చేస్తాడు. నీ జీవితంలో చచ్చిపోయే వ్యక్తిగా నువ్వు ఉండవు, బ్రతికేటువంటి వ్యక్తిగా ఉంటావు. బ్రతికేటువంటి వ్యక్తిగా సాతాను మారుస్తాడు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది 47:9, యెహెజ్కేలు 47:9, వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్ల జలచరములన్నీ బ్రతుకును, ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును గనుక చేపలు బహు విస్తారములగును. ఆ తర్వాత ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును, బ్రతుకును, సమస్తమును బ్రతుకును. ఎడారి ఎందుకు ఎడారిగా ఉంటుంది తెలుసా? అక్కడ నది లేదు, వర్షం లేదు. ఎడారి ఎండిపోయినటువంటిదిగా, వేస్ట్ ల్యాండ్గా, బీడు భూమిగా మారడానికి కారణం ఏంటి తెలుసా? ఒక భూమి బీడు భూమిగా మారడానికి అవసరమైన నది అక్కడ ఉండదండి, అవసరమైన నీరు అక్కడ ఉండదు. ఆ నీరును బట్టే చెట్లు బ్రతుకుతాయి, మనుషులు ఉంటారు, అన్నీ ఉంటాయి. ఎడారిలో నీళ్లు ఉండవు, సముద్రం ఉండదు, అందుకే అక్కడ ఉండదు. మన ప్రాంతాల్లో ఎక్కడ చూసినా ఖాళీ భూములు కనపడతాయండి. కానీ మీరు అదే సర్కారు ప్రాంతాలకు వెళ్ళండి, వాళ్ళ ప్రాంతాల్లో నదులు, కాలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ చూసినా పచ్చగా ఉంటాయి. ఎక్కడ చూడు ఈ యొక్క కేరళ కానీ, ఈ సీషోర్ ఉండే ప్రాంతాలు కానీ, సముద్ర తీర ప్రాంతాలు కానీ, నదులు ఉండే ప్రదేశాలు పచ్చగా ఉంటాయి. కరువు అని ఎప్పుడు అంటాం తెలుసా? ఎప్పుడైతే అక్కడ నది ఉండదో, నీటి శాతం ఉండదో. అంటే ఒక జీవితము పచ్చగా ఉండాలి అంటే, ఒక జీవితము ఫలభరితంగా ఉండాలంటే, ఒక జీవితములో మరణం అనేటువంటిది ఉండకుండా ఉండాలంటే, అంటే ఒక డెసర్ట్గా మారకుండా ఉండాలంటే, ఎడారిగా మారకుండా ఉండాలంటే అక్కడ ఒక నది కావాలి, అక్కడ నది కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? ఈ నది వడిగా ప్రవహిస్తుంది, with the force it will come. కానీ ఎక్కడికి వస్తుందో అక్కడ జలచరములన్నీ బ్రతుకును. హల్లెలూయా. ఈ వడికి కొట్టుకొని పోవు, ఈ చేపలు కొట్టుకొని పోవు, ఈ ఫోర్సుకు కొట్టుకొని పోవు. ఇది పాపం పైన పనిచేస్తుంది, కానీ నీ పైన ఎలా పనిచేస్తుంది తెలుసా? నిన్ను బ్రతికిస్తుంది. నీ జీవితంలో ఎండిపోవడం అనేటువంటిది ఉండదు, నీ జీవితంలో వాడిపోవడం అనేటువంటిది ఉండదు, నీ జీవితంలో ఖాళీగా ఉండడం, బీడు భూమిగా ఉండడం, ఏదో ఖాళీగా ఉంది, నాకేదో ఏదో వెలితిగా ఉంది అనవు నువ్వు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే you will have an abundance. నీకు ఒక తృప్తి ఉంటుంది, ఒక సమాధానం ఉంటుంది. ఒక తృప్తి, ఒక సమాధానం ఖచ్చితంగా నీకు ఉంటుందండి. పరిశుద్ధాత్మ లేని జీవితంలో నిరాశ ఉంటుంది, ఎండిపోయిన పరిస్థితి. ఈ నది ఎక్కడ పారునో అక్కడ మొదటిగా బైబిల్లో వ్రాయబడింది జలచరములన్నీ బ్రతుకును. కానీ నెక్స్ట్ లైన్లో ఇంకా ఎంఫాటిక్గా ఉంది, ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. ఏం బ్రతుకుతుంది? సమస్తం. ఏదేదైతే ఎండిపోయిందో సమస్తము బ్రతుకుతుంది. ఎందుకు తెలుసా? That is the power of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం ఏంటంటే, ఈ నది, ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల్లో నీకు వచ్చాడా? అక్కడ నువ్వు ఆర్థిక ఇబ్బందులు బట్టి చచ్చిపోతున్నావు, అక్కడ ఆత్మదేవుడు వచ్చాడా? అక్కడ తిరిగి జీవం అనేటువంటిది రావడం ప్రారంభిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి ప్రవహిస్తాడో, దేవా పరిశుద్ధాత్మ దేవా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనుకోవడానికి కాదు, ఇటు గుర్తులు పెట్టుకోవడానికి కాదు పరిశుద్ధాత్మ, లేదా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని అనుకోవడానికి కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో ఆ ఎండిన పరిస్థితి ఏమవుతుందో తెలుసా? బ్రతకడం ప్రారంభమవుతుంది. చచ్చిపోతున్నటువంటి ఆ చేపల రాశి మహారాశిగా మారడానికి కారణం ఏంటి తెలుసా? ఆడ నది వడిగా ప్రవహిస్తుంది. ఆ నది లేకపోయినందుకు చచ్చిపోయాయి అవి.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఉంటే you will not say నా జీవితం వేస్ట్ అనవు నువ్వు, నా జీవితం ఏంటి అనవు నువ్వు. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వస్తే He will make the things in a beautiful manner. అందుకే బైబిల్లో రాయబడింది, ఎండిన భూమి సంతోషించును. ఎందుకు సంతోషిస్తుంది అంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చాడంటే ఎండిన భూమి సంతోషిస్తుంది. ఈరోజు ఎక్కడైనా ఎండిపోయావు నీ జీవితంలో, దేవుడు మాట్లాడుతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. ఈ నది చచ్చిపోయేటట్టు చేసే నది కాదు, ఇది ముంచేసే నది కాదు, ఇది నీ జీవితంలో నష్టాన్ని కలగజేసే నది కాదు, ఇది బ్రతికించే నది. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ జీవితంలో దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించు, నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించు, నన్ను తాకండి. ప్రతి ఒక్కరు అడుగుదాం. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడిని దర్శించబోయే రాత్రి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడిని అనుభవిస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ శరీరాన్ని తాకబోతున్నాడు, నీ గృహాన్ని తాకబోతున్నాడు, నీ పరిస్థితులను తాకబోతున్నాడు. You will become altogether different person. నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడతావు. పరిశుద్ధాత్మ తాకిడి చాలు, నీ జీవితంలో సమూలమైన మార్పులు జరుగుతాయి. హల్లెలూయా. అందరు దేవుని అడుగుదాం, దేవా నన్ను నీ ఆత్మతో తాకు ప్రభా. మనుషుల ద్వారా ఏం జరుగుతుందండి? దేవుని ఆత్మ తాకితే చాలు, పరిస్థితులన్నీ మారిపోతాయి, స్థితిగతులు మార్చబడతాయి. పేతురు దగ్గర పన్ను కట్టడానికి డబ్బు లేదు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన పేతురు అంటాడు, వెండి బంగారు నా దగ్గర లేవు, కానీ వెండి బంగారులు ఇవ్వలేనటువంటి దేవుని యొక్క స్వస్థత శక్తి నీకు ఇస్తున్నా. అంత మాత్రమే కాదు, పేతురు పాదాల దగ్గర డబ్బు ఉంచబడిందండి. Yes, when the Spirit of the Almighty God comes upon you, you will be a different person. నీవు వ్యత్యాసమైన వ్యక్తిగా, ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడతావు. ప్రతి ఒక్కరి కళ్ళు మూతపడాలి, ప్రతి ఒక్కరి కన్ను మూయబడి దేవుని అడగాలి, దేవుని అడగాలి, దేవుని అడగాలి. మౌనంగా ఉండవద్దు. అడగండి, అడగండి. దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుని కార్యాలు నీ కొరకు జరగడానికి సిద్ధంగా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు అడుగు వారిని దర్శిస్తాడు. If you are dignified, నీకంటే చాలా డిగ్నిఫైడ్ పరిశుద్ధాత్మ దేవుడు. He will never visit you if you don't ask. నువ్వు అడగకపోతే, అడగకపోతే, అడగకపోతే you will not have the interference of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపు ఉండదు. ప్రతి సాతాను సంబంధమైన సంబంధాలు యేసు నామమందు అవి కాలిపోవును గాక. In the name of Jesus, in the name of Jesus, in the name of Jesus. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు. మా మధ్య మీ కార్యాలు జరిగించినందుకు వందనాలు. ఎవరిని ఏ రకంగా దర్శించాలో మీరు దర్శించారు నాయనా.
ప్రతి శాపము ఆత్మదేవా నీ ప్రవాహములో అవి కొట్టుకొని పోవునుగాక. ప్రతి కర్స్ తొలగిపోవునుగాక. ప్రతి శాపము, తరతరములుగా వస్తున్న శాపముతో మాట్లాడుతుంటున్నాను, నా దేవుని ఆత్మ ప్రవాహములో కొట్టుకొని పోదురుగాక. దేవుని యొక్క విడుదల జరుగునుగాక. In the name of Jesus. మీ కార్యాలు జరిగించుమని, పరిచర్య చుట్టూ మీ రక్తము కంచెగా ఉండునుగాక. మీకే స్తోత్రాలు తండ్రి. We are going to move into the next level. You are going to take us, Lord. Thank you Holy Spirit God. మమ్మల్ని నూతనమైన అంతస్తులోనికి మీరు తీసుకొని పోతున్నారు ప్రభువా. ఈ ప్రార్థన ఎంతమంది విశ్వాసంతో చేశారో వారి జీవితంలో నూతనమైన అంతస్తులోనికి వెళ్ళబోతుండగా వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.